Welcome to Sanathan channel. ఈ ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మీకు నేను చేసేటువంటి లేటెస్ట్ వీడియోలు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము ట్రైన్లో లోకో పైలట్లు పడేటువంటి కష్టాల గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ట్రైన్లో ట్రైను నడిపేటువంటి లోకో పైలట్ గురించి మనకు చాలా కొద్దిగా మాత్రమే తెలుస్తూ ఉంటుంది. చూడ్డానికి లోకో పైలట్ చాలా పెద్ద ఉద్యోగము, చాలా బాగా ఉంటుంది, జీతం చాలా బాగా వస్తుందన్న విషయము చాలామందికి తెలుస్తూ ఉంటాయి. కానీ ఈ లోకో పైలట్లు వారి ఉద్యోగంలో పడేటువంటి ఇబ్బందులు, కష్టాలు మీకు తెలియదు. ఈరోజు నేను ఆ విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా కూడా ఈ విషయాలు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లూ కలరు షర్ట్ వేసుకున్న వారందరూ కూడా లోకో పైలట్లు, అంటే ట్రైన్ను నడిపేటువంటి డ్రైవర్లు. ఈ ట్రైన్ నడిపేటువంటి డ్రైవర్లు, లోకో పైలట్లు చాలా ఇబ్బందులు వారి ఉద్యోగాలలో అనుభవిస్తూ ఉంటారు. మొదటి ఉద్యోగం మొదటి ఇబ్బంది ఏమంటే వారు ఎప్పుడూ కూడా ఎనిమిది గంటల పాటు ట్రైన్ ఇంజన్లోనే ఉండాలి. ట్రైన్ ఇంజన్లో ఉండడం వలన బయట వాతావరణంలో ఉన్నటువంటి వేడి కన్నా దాదాపు నాలుగైదు డిగ్రీల వేడి వారి ఉన్నటువంటి ఇంజన్లో ఉంటుంది. ఆ వేడి అనేది తట్టుకునే శక్తి అనేది వారిలో ఉండాలి. తద్వారా కొంతమందికి ఈ వేడి వాతావరణం పడక ఆరోగ్యం అనేది దెబ్బతింటూ ఉంటుంది. అలాగే రెండవది, ఈ లోకో పైలట్లు వారు ట్రైన్ నడుపుతున్నప్పుడు అత్యవసరంగా వారికి ఏమైనా మలమూత్ర విసర్జన చేయాలన్నా కూడా వారికి అనుకూలంగా ఉండదు. దగ్గరలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ వచ్చినప్పుడు మాత్రమే వారు అత్యవసర పరిస్థితులను, వారి ఇబ్బందులను తొలగించుకోవాల్సి ఉంటుంది. అలాగే మూడవ ఇబ్బంది ఏమంటే ఈ లోకో పైలట్లు వారి ఉద్యోగంలో ఎనిమిది గంటల పాటు ఉద్యోగం చేయవలసి వస్తుంది. కానీ కొన్ని సమయాలలో ట్రైను ఆలస్యంగా రావడం వలన ఒక్కొక్కసారి రెండు మూడు గంటలు ఎక్కువగా ఉద్యోగం చేయవలసి వస్తుంది. అంటే ఎనిమిది గంటల ఉద్యోగం పాటు పది పదకొండు గంటల పాటు ఉద్యోగం చేయవలసి వస్తుంది. అందుకే రైల్వే శాఖ వీరి ఇబ్బందులను తొలగించడానికి రైల్వేలో పనిచేస్తున్నటువంటి లోకో పైలట్లు వారి ఉద్యోగంలో వారికి పని గంటలను నిర్దేశించింది. వారి పని గంటల కన్నా ఎక్కువ సమయము వారు ఉద్యోగంలో ఉంటే వారికి అదనముగా జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోకో పైలట్లు ఉద్యోగం చాలా పెద్దది, ఉద్యోగము స్థాయి పెద్దది, అలాగే చూడడానికి జీతం కూడా చాలా బాగా వస్తుంది. కానీ వాస్తవానికి వారు కుటుంబంతో పాటు వారు ఏ రోజు కూడా వారు కుటుంబంతో పాటు పండుగలను కానీ శుభకార్యాలను కానీ జరుపుకోవడానికి అనేది వీలు ఉండదు. వారు ప్రతిరోజు ఎనిమిది గంటల పాటు ఉద్యోగంలో ట్రైన్ను నడుపుతూ ఉండాలి. వారి జీవితం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ ఇబ్బంది నాలుగో ఇబ్బంది. నాకు తెలిసిన ఈ నాలుగు ఇబ్బందులు లోకో పైలట్ల జీవితంలో వారు ఉద్యోగంలో అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులను తెలియజేయాలనుకుంటున్నాను. మీకు ఏమైనా ఇంకా ఈ లోకో పైలట్లు వారి ఉద్యోగంలో పడేటువంటి కష్టాలు, బాధలను గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.